హాయ్ ఫ్రెండ్స్, క్యాప్సికము ఇంకోటి ఏంటో తెలుసా? దీంట్లోకి క్యాప్సికంలోకి ముగ్గుపోయినాయి ఫ్రెండ్స్, అయినా పర్వాలేదు. క్యాప్సికమ్ కూరలోకి ఏంటంటే ఎండి చేపలు. ఇవి ఎండి చేపలు వైజాగ్ నుంచి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇవి హార్బరా ఏదో అంటారు కదా, నాకు ఇంగ్లీష్ రాదు. అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను వైజాగ్ నుంచి. ఇవి రెండేమో, ఈ రెండేమో తెల్ల చేపలు, ఈ రెండు తెల్ల చేపలు. ఇవి జల్ల ముక్కలు, గట్టిగా ఉంటాయి, మటన్ ముక్కల్లాగా ఉంటాయి ఇవి జల్ల ముక్కలు. ఇవన్నీ జల్ల ముక్కలు. ఈ రెండు తెల్ల చేపలు, తెల్ల పరుగులు మాట ఎండబెట్టినవి. ఇవి జల్ల ముక్కలు. చూడండి, జల్ల మీకు తెలుస్తుంది, ఎక్కువగా ఎండు చేపలు వాడేవాళ్ళకి బాగా తెలుస్తుంది. నేను ఇప్పుడు వీటిని కర్రీ చేయబోతున్నా. ఈ క్యాప్సికమ్ తోటి, ఎండి చేపలతోటి. ఎండి చేపలు అంటాం ఆంధ్రాలో, మాకు అదే అలవాటు. ఇంకేదో కూడా అంటారు తెలంగాణలో, కానీ విన్నాను కానీ మర్చిపోయాను. ఇంకెంతే, ఈ మూడు ఉల్లిపాయలు, ఈ మూడు వేసి నేను కర్రీ చేయబోతున్నాను. మీరు చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీరు ఇలా ఎప్పుడన్నా క్యాప్సికం ఎండు చేప ట్రై చేశారా? దీంట్లో పచ్చిమిర్చి లేవు ఫ్రెండ్స్. ఈవేళ మాకు మార్కెట్ అంటే సంత ఇక్కడ మంగళవారం, అన్నీ తెచ్చుకోవాలి. ఆంధ్ర నుంచి వచ్చాను కదా, మొన్న శుక్రవారం నాడు వచ్చాను. ఇవన్నీ వీటితోటి చేస్తాను, మీరు చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. గోరెచ్చగా నీళ్ళు కాసుకుందాం చేపలు కడగడానికి, ఎండు చేపలు కడగడానికి. బాగా మరగకూడదు, మరిగితే మెత్తగా అయిపోతాయి. గోరెచ్చగా ఉండాలి అంతే వాటర్. వాతావరణం చాలా మబ్బుగా ఉంది ఫ్రెండ్స్, వర్షం వచ్చేటట్టు ఉంది. వాటర్ ఎచ్చబడిందో చూద్దాం. మనం బయటకు వచ్చేసాం. గోరెచ్చగా ఉంటే చాలు ఫ్రెండ్స్. గోరెచ్చగా ఉన్నాయి. జల్ల ముక్కలు వేసుకుందాం. ఈలోగా ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు కోసుకుందాం. అది వచ్చేసరికి మురుకు కింద వస్తుంది. ఫ్రెండ్స్, ఇవి మొక్కలు వస్తాయా? పండింది కదా క్యాప్సికము, అసలు వేద్దామా, వస్తాయా లేదు చూద్దామా. మా తొట్టులో వేస్తాను. ఆ వంగ మొక్కలు కూడా అలాగే వేసాను. చేప ముక్కలు కడుక్కుందామా. చూసారా ఎంత మురికి వస్తుందో, చక్కగా నానిపోయినాయి, తెల్లగా వస్తాయి. ఇప్పుడు కడుక్కుంటే ఎంత మురుగ్గా ఉన్నాయి నీళ్ళు.
సరే, ఎంత తెల్లగా వచ్చినాయో. తగినంత పసుపు వేసుకుందాం. చేప ముక్కలు వేసుకుందాం. అలాగే కొంచెం కారం జిమ్మేసుకుని, ఇంకా సాల్ట్ కూడా అక్కర్లేదు, ఇవే ఉప్పుగా ఉన్నాయి. అలాగే కొంచెం కారం జిమ్మేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకుని ఈ మామిడికాయ పప్పులో వేసుకుని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కాంబినేషనే బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో కదా. నేను ఇలాగే తింటాను ఫ్రెండ్స్. బాగా ఏగిపోయి చక్కగా ఇలా ఏగిపోవాలి. చూసారా ఎంత బాగా ఏగినాయో. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. జల్ల ముక్కలు ఎడవు, ఎంత కదిపినా ఎడవు, గట్టిగా ఉంటుంది, మాంసం ముక్కలాగా, మటన్ లాగా ఉంటుంది జల్ల ముక్కలు, అంత బాగుంటాయి జల్ల ముక్కలు. కనమ ఏ చేప అయినా సరే ఇడిపోద్ది. పొద్దున్న మామిడికాయ పప్పు వండాను, నా చిన్న వీడియోలో పెట్టాను చూడండి. ఆ పప్పు మాట బాబు క్యారేజ్ పెట్టేసాను. ఈ పప్పు ఉంది, ఈ పప్పు వేసుకుని ఎండు చేప కూర వేసుకుని కుమ్మేద్దాం, ఓకేనా? మూత పెట్టేసుకుందాం ఉల్లిపాయలు మగ్గే వరకు. ఇంకా మగ్గాలి ఉల్లిపాయలు. ఈలోగా ఆరాటం ఆగట్లేదు కానీ మనకి ఒక్క చిన్న ముక్క తీసుకుని తిందామా ఫ్రెండ్స్. జల్ల ముక్క, జల్ల తోక చిన్న ముక్క నవిలేద్దాం ఇలాగా కూర ఉడికిలాగా. క్యాప్సికం ముక్కలు వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. పండిపోయినాయి చూడండి, పండిపోయిన పర్వ వంకాయ క్యాప్సికం ముక్కలు వంకాయ ముక్కలాగే ఉంటాయి ఫ్రెండ్స్, వంకాయ కూరలాగే ఉంటుంది సేమ్, కారం కూడా ఉండదు. మూత పెట్టేసుకుందాం. ఈలోగా ఇది టేస్ట్ చూసేద్దాం. ఎంత బాగుంది ఫ్రెండ్స్. కూరగాయ బాక్సులన్నీ ఖాళీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈవేళ సంత కదా, సంతలోకి వెళ్ళి కూరగాయ బాక్సుల నిండా నింపేయాలి. బాగా మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. చక్క కారం వేసి కొంచెం వాటర్ పోసుకుందాం.
నేను ఇంకా సాల్ట్ ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్. ఉప్పు ఎందుకు వేయలేదంటే ఎండు చేపలు ఉప్పు ఉన్న ఎండు చేపలు ఇవి. ఉప్పు లేనివి ఉంటాయి, ఉప్పు ఉన్నవి ఉంటాయి, అందుకు వేయలేదు. మనం ఉప్పు చూసుకున్నాక తగినంత వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. కర్రీ ఎగిరిందో లేదో చూద్దామా. క్యాప్సికం ఎండు చేప కర్రీ. టమాటా కూడా వేయలేదు ఫ్రెండ్స్, ఉత్తి అదే పచ్చిమిరపకాయ కూడా లేదు. అబ్బా ఆ స్మెల్లే ఎంత ఎండు చేపలు తిన్న వాళ్ళకి అది అమృతమే. కొంచెం కర్రీ రైస్లో వేసుకుందాం, అదే ఉడుకుద్ది. ఇలా మనం లాగిచ్చేద్దాం. కొంచెం పప్పు వేసుకుందాం, మామిడికాయ పప్పు. ఒక పక్కన కూర ఉడుకుతుంది, మనం పక్కన భోంచేసేస్తున్నాం. ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఈ వాటర్ ఇంక వరకు కూడా మనం ఆగట్లేదు. మాంసం ముక్కలా ఉంది, ఇరుగుతులేదు, కొరికితేనే కానీ ఎరగలేదు. పప్పులో పెట్టుకుని సూపర్. ఇలా మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా క్యాప్సికం ఎండు చేప కర్రీ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయింది ఎండు చేప క్యాప్సికం కర్రీ రెడీ.
ఓ లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ ఎన్నో వీడియోలు, వంటలు వీడియోలు పెడతాను, చూడండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోల్లో చిన్న వీడియోలు చాలా ఉన్నాయి, చిన్న వీడియోల్లో కూడా పెట్టాను. ఇక నుంచి పెద్ద వీడియోలు చేస్తాను.